పాకిస్తాన్తో ఘర్షణ తీవ్రమవుతున్న పరిస్థితుల్లో భారత్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం శత్రువు వెన్ను విరిచేలా చేసింది తన అమ్మల పదులోని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ క్షిపణులు వ్యూహాత్మకంగా వినియోగించడంతో అప్పటి వరకు అణ్వాయుధాలున్నాయనుకుంటూ ప్రగల్భాలు పలికిన దాయాది దేశం వెన్నులో వణుకు పుట్టింది స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఆకాశ శత్రువు వెన్ను విరవడం ఆధునిక యాంటీడ్రోన్ పరిజ్ఞానం ఉగ్రస్థావరాలను పూర్తి ఖచ్చితత్వంతో ధ్వంసం చేశాయి ఇంత అద్భుత ఆయుధ సంపత్తి డిఆర్డిఓ సొంతం రక్షణ ఆయుధ సంపత్తితో పాకిస్తాన్తో పోలిక లేదని నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందంటున్న డిఆర్డీఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డితో ఈటీవీ ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం పహల్గామ్ దాడి తర్వాత భారతదేశం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్లో శాస్త్ర సాంకేతికత కీలక భూమిక పోషించింది దేశ రక్షణ వ్యవస్థకు అవసరమైనటువంటి అనేక పరికరాలను డిఆర్డీఓ డెవలప్ చేసింది డిఆర్డీఓ అభివృద్ధి చేసినటువంటి ఆకాష్ బ్రహ్మోస్ యాంటీ డ్రోన్ మిసైల్ సిస్టమ్ ఎంతగానో సింధూర్లో కీలక భూమిక పూజించాయి వీటి తయారీలో కీలకంగా ఉన్నటువంటి డిఆర్డివో మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు వారిని అడిగి శాస్త్ర సాంకేతికతకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం సార్ నమస్కారం సార్ సార్ ఆపరేషన్ సింధూర్లో డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి రక్షణ పరికరాలు ఎంతగానో కీలక భూమిక పూజించాయి వీటి పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి ఒకటి మొట్టమొదటిగా ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకున్నప్పుడు మన దేశ నాయకత్వానికి మనమందరం కూడా అభినందనలు కృతజ్ఞతలు తెలపాలి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు ఖచ్చితమైనటువంటి సరైనటువంటి సమ సమయంలో తీసుకొని సైన్యాన్ని ముందుకు నడిపించారు రెండవది భారత సైన్యం అత్యంత ఖచ్చితత్వంతో వెరీ క్లియర్ ఆపరేషన్స్ చేసి ఈరోజు దేశానికి మనం ఒక గర్వకారణమయ్యారు దేశాన్ని వారు ఈరోజు రక్షించగలిగారు సో వారికి మనం అందరం కూడా అభినందనలు తెలపాలి అలానే భారత ప్రజలు మొత్తం కూడా యునైటెడ్గా ఒక్కటై ఈ యుద్ధంలో ఏదైతే టెర్రరిస్టులు చేశారో టెర్రరిస్టులను ప్రోత్సహించేటువంటి దేశం మీద మనం విజయం సాధించాలి అని చెప్పి అన్ని రకాలుగా వాళ్ళు ఏమి సహాయం చేసేదానికో దానికి ముందరకు వచ్చారు చాలామంది ఇది ఒక గొప్ప విషయం ఈ రకమైనటువంటి విషయం ఒకటి రెండవది ఈ జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో మొట్టమొదటిసారిగా ఇప్పటివరకు జరిగినటువంటి యుద్ధాలను అండి లేకుంటే కాన్ఫ్లిక్ట్స్ అనండి ఎప్పుడూ లేనంతగా చాలా ఎక్కువగా స్వదేశంగా మనం తయారు చేసుకునేటువంటి ఆయుధాలను కానీ ఎక్విప్మెంట్ని కానీ వాడాలి ఇది అందుకనే వార్ ఫాట్ విత్ ఆత్మ నిర్భర్ ఎక్విప్మెంట్ ఆత్మ నిర్భర్ లెబ్రల్స్ సో ఆత్మనిర్భరతతో మనం ఈ యుద్ధంలో పాల్గొన్నాం మనం స్వదేశంగా తయారు చేసుకున్నటువంటి చాలా ఎక్కువ భాగం అంటే అది ఆకా క్షిపణి కావచ్చు మరొక సర్ఫేస్ టెర్మిసైల్ కావచ్చు బ్రహ్మోస్ క్షిపణి కావచ్చు లేకుంటే డ్రోన్స్ కావచ్చు యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కావచ్చు రేడార్స్ కావచ్చు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ కావచ్చు ఇవన్నీ వాడినట్టుగా మనకి పత్రికల ద్వారా లేకుంటే వీడియోస్ ద్వారా లేకుంటే వచ్చినటువంటి ప్రెస్ బ్రీఫ్ల ద్వారా అర్థమవుతాం ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది మనకి పూర్తి వివరాలు తెలియవు వీటిని ఆధారంగా వీటిని చూసి తెలిసినప్పుడు ఇన్ని రకాలైనటువంటి మనం ఇక్కడ స్వయంగా తయారు చేసుకున్నటువంటి మన శక్తి సామర్థ్యాలతో తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్ ఈరోజు ఒక మన శత్రువేషాన్ని భయపెంచగలిగింది వీటిల్లేతటి చెందింది అంటే భారత ప్రజలు మొత్తం కూడా గర్వించదగిన విషయం దాని మీద పనిచేసినటువంటి శాస్త్రవేత్తలకి ఎక్కడ లేనటువంటి ఉత్సాహం ప్రోత్సాహం గర్వం సరికపోతే మీ మానసపత్రిక ముఖ్యంగా చెప్పుకోవాల్సిందే ఆకాశ ఆకాశ యాక్యురేటీ యాక్యురసీతో తీవ్రవాదులను పీచమనిచింది అని మన త్రివిధాధిపతులు కూడా చెప్పడం జరిగింది ఇది చెప్పినప్పుడు మీరు దాని డెవలప్మెంట్లో చేసిన కృషి కానీ శాస్త్రవేత్తలు కానీ మీరు ఎలా ఫీల్ అయ్యారు ఒకటి ఆకాక్షిపణి డాక్టర్ కలాం గారు స్టార్ట్ చేసినటువంటి ఇంటగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేటువంటి దాని కింద ఏదైతే ఐదు క్షిపణులు తయారు చేద్దాం అనుకున్నారో పృథ్వీ అగ్ని ఆకాశ త్రిశూల్ నాగనే దాంట్లో ఆకాశ్ అనేట ఒక సర్ఫేస్తో ఎయిర్ మిసైల్ దాన్ని మనం పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయటం కొన్ని సంవత్సరాల పాటు దాన్ని పరీక్షించటం సైన్యం పూర్తిగా సంతృప్తి చెంది ఆకాక్షిపణి చాలా బాగుంది అని అనుకున్న తర్వాత సైన్యానికి ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి డిఆర్డిఎల్ డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లాబొరటరీ ప్లస్ మిగతా డిఆర్డీఓ లాబరటరీస్ అన్నీ కలిసి కూడా తయారు చేశారు భారత డైనమిక్స్ లిమిటెడ్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ దీన్ని ప్రొడ్యూస్ చేశాను భారత సైన్యం దగ్గర చాలా ఇలాంటి ఆకాక్షిపణులు ఈరోజు ఉన్నాయి ఈ ఆకాక్షిపణిని వాడి యుద్ధ విమానాన్ని ధ్వంసం చేశారని చెప్పేటటువంటి వార్త మనం పత్రికల ద్వారా విన్నాం ఈ వార్త విన్నప్పుడు పనిచేసినటువంటి మొత్తం సైంటిస్టులు అందరూ కూడా ఒక ఛాతి అలా పొంగింది మనము కష్టపడి ఇన్ని సంవత్సరాలు చేసినటువంటిది ఈరోజు దేశాన్ని రక్షించడంలో ఖచ్చితత్వంతో ఒక శత్రు సైన్యం యొక్క సంబంధించిన యుద్ధ కూల్చి వేసిన దాని తర్వాత ఆ సైంటిస్ట్కు ఉండేటువంటి ఆనందం మనం ఊహించిన ఇదే ఉత్సాహాన్ని మనం మొత్తం పనిచేసినటువంటి అందరూ శాస్త్రవేత్తల్లో ఈరోజు గమనించవచ్చు పై పాకిస్తాన్ విచలవీలుగా వాడినటువంటి డ్రోన్లను కూడా అడ్డుకునేందుకు యాంటీ డ్రోన్ సిస్టమ్ మనం డెవలప్ చేసిన రక్షణ వ్యవస్థలో నుంచి ఆ యాంటీ డ్రోన్ సిస్టమ్ ఎలా పనిచేసింది దానికి సంబంధించి మీరేం చెప్పలేదు ఒకటి మనం యాంటీ డ్రోన్ సిస్టమ్ని మనం పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేసుకోవడం జరిగింది ఈ తయారు చేసుకోవడం కూడా ఎలాంటిదంటే ప్రపంచంలో ఇట్లాంటి వ్యవస్థను తయారు చేసినట్టు మొట్టమొదటి మూడు నాలుగు దేశాల్లో భారతదేశం అంత అత్యాధునికమైనటువంటి యాంటీ డ్రోన్ సిస్టమ్ను తయారు చేశాం దాన్ని ఇండస్ట్రీస్కి ఇవ్వటం జరిగింది ఇండస్ట్రీ ద్వారా భారత సైన్యం తీసుకోవడం జరిగింది మనం ఈరోజు టీవీల్లో చూసాం కొన్ని పదుల సంఖ్యలో వందల సంఖ్యలో వాళ్ళ డ్రోన్స్ని మన రకరకాల నగరాలు పట్టణాల మీదకు వాడటం జరిగింది వీటినన్నింటినీ కూడా మనం పూర్తిగా అడ్డుకున్నామని చెప్పి సైన్యం పత్రికా ప్రకటనలో మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది అంటే ఇవన్నీ కూడా ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ఏవైతే మనం డిఆర్డిఓ డెవలప్ చేసి ఇచ్చిందో ప్లస్ ఇండస్ట్రీ దగ్గర నుంచి తీసుకున్నారో ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేసాయనేటువంటి విషయం వల్ల మనకు అర్థమవుతుంది అంటే మనం ఏదైతే అత్యాధునికమైనటువంటి ఒక యాంటీ డ్రోన్ సిస్టమ్ను మనం తయారు చేసి రోజు సైన్యానికి ఇచ్చామో ప్రపంచంలో మొట్టమొదటి మూడు నాలుగు దేశాల్లో ఒకరిగా ఉండి ఈరోజు అది యాక్చువల్గా అవసరమైనప్పుడు ఆపరేషన్ సింధూర్ సందర్భంగా జరిగినటువంటి దేశం వాడినటువంటి రకరకాల డ్రోన్స్ని కూల్చేసింది విన్నప్పుడు శాస్త్రవేత్తలు ఆనందపడుతున్నారు ఇంతకంటే భారత ప్రజలు ఎవరో ప్రపంచంలో కొన్ని దేశాల దగ్గర మాత్రమే ఇట్లాంటిది ఏదో వచ్చినా కూల్చేయగలిగే సత్తా కొన్ని దేశాలకు ఉందనుకున్నాం మన దేశానికి ఎలాంటి సత్తా ఉందని ఎప్పటివరకు తెలియదు ఇంత సత్తా మన దగ్గర ఉందా అని చెప్పి భారత ప్రజలంతా ఆనందపడుతూ మన శాస్త్రవేత్తలని మన ఈ ఇండస్ట్రీని విపరీతంగా అభినందిస్తున్నాం సరిగ్గా ఇప్పటివరకు ఇప్పటి వరకు మనం స్వదేశీ పరిజ్ఞానంతో చేసినటువంటి వస్తువులను వాడలేదు ఇప్పుడు వాడాం ఈ వాడటంలో విజయవంతం ఇక భవిష్యత్తులో ఎలాంటి యుద్ధ పరికరాలను డిఆర్డిఓ దృష్టి సారించాల్సి ఉంటుంది అంటారు ఒకటి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పూర్తి స్వదేశీ పరిజ్ఞానం స్వదేశీ ఎక్విప్మెంట్ వాడాలి అనేటువంటి విషయాన్ని చాలా ఖచ్చితంగా ఆయన గట్టి నిర్ణయం ఇచ్చారు ఈ నిర్ణయం వల్ల ఏమైందంటే స్వదేశీ ఎక్విప్మెంట్ని విపరీతంగా తయారు చేయడం మొదలుపెట్టాం మనం విపరీతంగా ఇదివరకు కొన్ని సంవత్సరాల క్రితం సైన్యంలో ముప్పై శాతం ముప్పై ఐదు శాతం మాత్రమే స్వదేశీ పరిజ్ఞానం సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంటే ఈరోజు దాదాపు అరవై ఐదు శాతం పైగా కూడా స్వదేశీ పరిజ్ఞానం భారత సైన్యంలో వచ్చింది స్వదేశీ పరి పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్ అందుకని ఈ యుద్ధంలో మొట్టమొదటిసారి ఎక్కువ శాతం ఎక్కువ భాగం స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఎక్విప్మెంట్ని వాడా అందుకనే నేను అన్నాను దిస్ వార్ ఈజ్ ఫాట్ విత్ ఇండిజినయస్ ఎక్విప్మెంట్ దిస్ వార్ ఈజ్ ఫాట్ విత్ ఆత్మనిర్భరత బేస్డ్ ఎక్విప్మెంట్ అని చెప్పి అంటే ఆత్మ నిర్భరతతో తయారు చేసినటువంటి ఏదైతే మన ఎక్విప్మెంట్ ఉందో అది వాడ ఇప్పుడు ఇది మనకి చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది తర్వాత నమ్మకం వచ్చింది కాన్ఫిడెన్స్ వచ్చింది భారత సైన్యానికి నాయకత్వానికి ప్రజలకు కూడా వచ్చింది ఇది మనం దీన్ని ఈ ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరిన్ని ఎక్కడ లేనటువంటి కొత్త కొత్త ఎక్విప్మెంట్ అంతా తయారు చేసి ఈ అరవై ఐదు శాతాన్ని దాదాపు తొంభై శాతం వరకు తీసుకుపోయేటువంటి పరిస్థితిని మనం తీసుకురావాలి ఈరోజు పరిస్థితి ఏంటంటే రక్షణ మంత్రి గారు మననే చెప్పారు ఏదైతే మనం ఇండిజినయస్గా మనం తయారు చేసేటువంటి ఎక్విప్మెంట్ బడ్జెట్లో మనం చూసి ఇంత భారతదేశంలో అనుకున్నామో వచ్చే రెండు సంవత్సరాల్లో దాన్ని మినిమం మూడు లక్షల కోట్లు చేయాలి అన్నారు ఇదొక లక్ష్యం అంటే ఇది దాదాపు మనం ఎనభై తొంభై శాతం వరకు తీసుకుని వెళ్తుంది అట్లనే మనం ఈరోజు ఎగుమతులు చేస్తున్నాం పోయిన సంవత్సరం ఇరవై నాలుగు వేల కోట్ల ఎగుమతులు చూసాం దీన్ని యాభై వేల కోట్లు చేయాలని చెప్పేటువంటిది సొమ్ మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు లక్ష్యం పెట్టారు ఇది ఇంకొకటి సో రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం పూర్తి స్వయం సమృద్ధిని సాధిస్తుంది అధునాతనమైనటువంటి టెక్నాలజీస్ మనం అక్కడ తయారు చేస్తాం మన ఇండస్ట్రీ అత్యంత ఉత్సాహంతో ముందరికి వెళ్ళి వీటిని తయారు చేస్తుంది వీటిని ప్రొడ్యూస్ చేస్తుంది ఇన్నోవేషన్స్ విపరీతంగా స్టార్టప్స్ నుంచి రాబోతున్నాయి దా తద్వారా భారతదేశ ఎగుమతులు విపరీతంగా పెరుగుతాయి అనుకుంటున్నాను సార్ నిన్ననే మంత్రి గారు లక్నోలో బ్రహ్మౌత్సకి సంబంధించి ఉత్పత్తి యూనిట్ను ఒకటి కొత్తగా ఎనాగ్రేట్ చేయడం జరిగింది ఇలాంటి వ్యవస్థలు ఇంకా ఉత్పత్తి యూనిట్లు రావాలి అంటే మన యూత్ కానీ శాస్త్రవేత్తలు కానీ ఎలాంటి కృషి కలపాలండి ఒకటి మీరు చెప్పినట్టు నిన్ననే బ్రహ్మోత్సవ లక్నోలో ఒక క్షిప్ ఒక క్షిపణి తయారీ కేంద్రాన్ని రాజ్నాథ్ సింగ్ గారు ఎనాగ్రేట్ చేశారు మరిన్ని వ్యవస్థలు ఎలాంటివి రాబోతున్నాయి రకరకాల క్షిపణలు సంబంధించినవి కానీ క్షిపణులు కాకుండా రకరకాల ఆయుధాలు సంభవించినాయి అట్లనే అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్లో రీసెర్చ్ పెరగబోతోంది భారత రక్షణ రంగానికి రక్షణ రంగానికి సంబంధించి రక్షణ రంగం యొక్క సంస్థ డిఆర్డిఓ అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ కలిసి మరింత దృఢంగా పనిచేయబోతున్నాయి ఇండస్ట్రీస్లో ఎక్కడ లేనటువంటి ఉత్సాహం వచ్చింది వాళ్ళు కూడా కొత్త కొత్త డిజైన్లు డెవలప్మెంట్స్ వాళ్ళు తయారు చేసిన సందితులు ఊహించిన విధంగా భారతదేశం యొక్క స్టార్టప్స్ పెరిగిపోయాయి యువతలో ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది మొత్తం స్టార్టప్స్ చూస్తే అన్ని రంగాల్లో ఉండేటువంటి స్టార్టప్స్ చూస్తే ఈరోజు భారతదేశం లక్ష అరవై ఐదు వేల స్టార్టప్స్కి ఈరోజు మనం చేరుకున్నాం సో యువతలో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఇన్నోవేషన్స్ తయారు చేయలేనిటువంటి వస్తుంది వీటన్నిటి వల్ల భారత యొక్క శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం లెవెల్ పెరిగిపోతుంది వీటన్నిటి వల్ల పెరిగి మనము ఇప్పటివరకు మనం కూడా చేస్తున్నాము అనేటువంటి పరిస్థితి నుంచి మనం చేశాము మనం మొదటగా చేశాము అలాంటి పరిస్థితికి రాబోతున్నాం ఇకపోతే రక్షణ రంగానికి సంబంధించి యూత్ స్టార్టప్స్ స్టార్ట్ చేయాలంటున్నారు స్టార్ట్అప్ చేయబోయే వాళ్ళకు మీరు ఎలాంటి సలహా ఇవ్వబోతున్నారు ఒకటి ఈరోజు ఆల్రెడీ దాదాపు వెయ్యి పైగా డిఫెన్స్ రంగంలో స్టార్టప్స్ వచ్చాయి వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ చాలా కొత్త కొత్త స్కీమ్స్ అని తీసుకుని వచ్చారు డిఆర్డిఓ టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండింగ్ అని చెప్పి ఒక స్కీమ్ తీసుకుని వచ్చి వాళ్ళని టెక్నాలజీ డెవలప్ చేసిన ప్రోత్సహిస్తుంది అట్లనే ఐడెక్స్ అని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఒక స్కీమ్ తీసుకుని వచ్చి ఇన్నోవేషన్స్ని ప్రమోట్ చేస్తుంది వీటి ద్వారా చాలామంది ఈ ఆవిష్కరణలకి పూర్తిగా సంసిద్ధులైపోతున్నారు గవర్నమెంట్ నుంచి ఫండింగ్ వస్తుంది రకరకాల ఇంక్యుబేషన్ సెంటర్స్ వచ్చాయి దేశం మొత్తంలో విశ్వవిద్యాలయాల్లో వచ్చాయి రాష్ట్రాల్లో కూడా వచ్చాయి ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వంలో చూసినప్పుడు ఇక్కడ టీ హబ్ అని చెప్పి పెట్టారు పెద్దగా పెద్ద ఎత్తున అక్కడ ఇంక్యుబేషన్ సెంటర్లో స్టార్టప్స్ వస్తున్నాయి అలానే మిగతా ప్రభుత్వాల్లో కూడా మనం మనం విన్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇట్లాంటిది ఒక పెద్ద ఎత్తున టాటా వార్త కలిసి పెట్టబోతుందని చెప్పి విన్నాం ఇట్లా దేశం మొత్తం మీద కూడా వచ్చాయి సో ఇంక్యుబేషన్ సెంటర్స్ ఒక వాళ్ళకి ఒక బేస్ క్రియేట్ చేస్తున్నాయి దీని ద్వారా ఈరోజు యువతలో ఒక మానసికమైనటువంటి ఒక మార్పు వచ్చింది భారతదేశంలో ఇదివరకు మనం ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి తయారు చేసి ఒకరికి మనం ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఎవరికైనా అమ్మితే బాగుండు ఏదో ఇక్కడ బిహెచ్ఏలకో ఈసీఐలకో బెల్కో లేకుంటే ఎహెచ్ఏలకో ఇస్తే బాగుండు అది ఉదేశీ ఎలా అంటే నేను ఏదైతే ఒక కొత్త కనుక్కుంటున్నానో అది ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండుండకుండా ఉండేటువంటిది నాది మొట్టమొదటిది కావాలనేటువంటి ఒక గ్లోబల్లీ కాంపిటేటివ్ మైండ్ సెట్ ఒకటి యువతలో వచ్చింది ఇది భారతదేశాన్ని వికసిత భారత్ వైపు ఈ ఆలోచన పంధ త్వరితగతిని తీసుకోబోతుందని చెప్పి అనుకుంటున్నాను ఈ యుద్ధంలో రష్యా సహకారంతో మనం డెవలప్ చేసిన బ్రహ్మోస్ని కూడా వినియోగిస్తాం జరిగింది బ్రహ్మోస్ ఎలా పనిచేసింది అంటారు యాక్యురసీని మీరు అనుకున్న లక్ష్యాన్ని బ్రహ్మోస్ ఒక ఒక అద్భుతమైనటువంటి క్షిపణి ఇది క్రూజ్ మేజాల్ అంటారు అంటే తక్కువ వెచ్చలో వెళుతుంది అత్యంత ఎక్కువ వేగంతో వెళుతుంది ధ్వని కంటే మూడు రెట్లు వేగంతో వెళుతుంది లక్ష్యాన్ని ఖచ్చితంతో సాధించగలదు మనం విన్న ప్రకారం నిన్న కూడా టీవీలో వస్తున్నాయి బ్రహ్మోసును వాడారని చెప్పి బ్రహ్మోస్ పార్ట్స్ దొరికాయని చెప్పి మనం వింటున్నాం పాకిస్తాన్లో ఉన్నటువంటి రకరకాల బేసుని మనం నాశనం చేశామని సో ఇది బ్రహ్మోసే చేసిందని చెప్పి అనుకుంటే బ్రహ్మోస్ యొక్క క్షిపణి ఆ క్షిపణి ఖచ్చితత్వంతో తన ఉన్నటువంటి లక్ష్యాన్ని షేదించగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షిపణి భారతదేశం రష్యాతో సహకారంతో కలిసి మనం పూర్తిగా ఇక్కడ ఉండేటువంటి స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేసుకునేటువంటి క్షిపణి దీన్ని మనం ప్రొటెక్ట్ చేయటం సైన్యానికి ఇవ్వటం కూడా జరిగింది సరికపోతే రక్షణ రంగం వైపు కానీ విద్యార్థులు రావాలి అంటే ఏం చదువుకోవాలి వాళ్ళకి మీరు ఎలాంటి పిలిపిస్తారు రక్షణ రంగం వైపు విద్యార్థులు వచ్చేందుకోసం చాలా చర్యలు తీసుకోవడం జరిగింది ఒకటి ఎంటెక్లో డిఫెన్స్ టెక్నాలజీ కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేశాం అది చదువుకున్న వాళ్ళు నేరుగా ఇండస్ట్రీకి వెళ్ళొచ్చు అని చెప్పి ఒక దాదాపు ఒక ఇరవై ఐదు కళాశాలలో దేశంలో తయారయ్యాయి అలానే ఇప్పుడు ఏఐసిటి కొత్తగా బీటెక్లోనే ఒక మైనర్ డిగ్రీ ఇన్ డిఫెన్స్ ప్రవేశపెట్టబోతోంది దానికి నేనే చైర్మన్గా ఉన్నాను అది ఈ సంవత్సరం వచ్చి అకాడమిక్ ఇయర్లో చేస్తారని చెప్పి అనుకుంటున్నాను ఇది వచ్చిన తర్వాత విద్యార్థులు ఇంకొంచెం డిఫెన్స్ రక్షణ గురించి తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది చాలా రకాల ఇండస్ట్రీస్ దేశంలో వచ్చాయి వీళ్ళందరికీ కూడా ఈరోజు స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలి ఇది చదువుకున్న వాళ్ళు నేరుగా ఇండస్ట్రీకి వెళ్ళే అవకాశం ఉంటుంది ఇది కాకుండా డిఆర్డీఓలో ప్రతి సంవత్సరం కూడా రిక్రూట్మెంట్ చేసుకుంటారు దాని ద్వారా కూడా డిఆర్డీఓలో చేరి ఒక శాస్త్రవేత్తగా మారి కొత్త కొత్త విషయాలు వాళ్ళు కనుక్కోవచ్చు ఇది కాకుండా స్టార్టప్స్ విపరీతంగా వస్తుంది మరిన్ని స్టార్టప్స్ రావాలని చెప్పి మరిన్ని కొత్త విషయాలు కనుక్కోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఆపరేషన్ సింధూర్లో తమ చేతులతో తయారు చేసినటువంటి ఎన్నో ఆయుధాలు విజయవంతంగా పరీక్షించి నిర్దేశిత లక్ష్యాలను ఖచ్చితంగా చేరుకున్నప్పుడు తమకు ఎంతో గర్వంగా ఉందని డిఆర్డిఓ మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి గారు చెప్తున్నారు రంగారావు ఈటీవీ న్యూస్ హైదరాబాద్